హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఇదేంటో మీకు తెలుసండి? కొబ్బరి మొవ్వ అండి. దీన్ని లోపల భాగాన్ని తింటారంట. అరుదుగా దొరుకుతుంది మనకి. కొబ్బరి చెట్టు పడేసినప్పుడు ఆ మొవ్వని కోస్తే ఇలా వస్తుంది. ఈ లేయర్స్ అన్నీ తీసేసి ఈ లోపల ఈ భాగాన్ని తింటారు. నేనైతే దీంతో చాట్ చేద్దాం అనుకుంటున్నాను. తింటేనండి చాలా బాగుంది. పంచదార వేసుకుని కూడా తినొచ్చంట, చలవ చేస్తుందంట. కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయంట తింటే. హార్ట్ పేషెంట్లు కూడా మంచిదని చెబుతున్నారు. చూద్దాం, తిని చూసి మీకు కూడా చెప్తాను. ముందు ఎలా కోయాలో చూద్దాం. ఇప్పుడు కొబ్బరి మొవ్వతోనండి నేను చాట్ చేస్తున్నాను. ఇలా చక్కగా సన్నగా తరుక్కోవాలి. చాట్ మసాలా కావాలి, కారం, అలాగే ఉల్లిపాయ, సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసి కలుపుకుందాం. ముందు ఉప్పు వేద్దాం, కొంచెం తక్కువ వేసుకోండి ముందు. అలాగే కొంచెం కారం, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, చాట్ మసాలా.
మీకు ఏ టైంలో
ఇప్పుడు సరిపడా నిమ్మరసం చూసి పిండుకోండి, ఒకసారి పిండొద్దు. పిండి చక్కగా కలిపేసేయండి ముందు. హెల్త్కి చాలా మంచిదంట. చక్కగా దొరికినప్పుడు మాత్రం మీరు ఇలా చేసుకు తినండి కంపల్సరీ. చక్కగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ అయితేనండి చాలా చాలా బాగుంది. మనం బజార్లో కొనే చాట్ల కంటే కూడా చాలా బాగుంది ఇది. ఇంత ఉందగానండి ఇదంతా పనికిరాదు మనకి, లోపల భాగమే అన్నమాట. లోపల తెల్లగా కనపడుతుంది కదా, అదే పనికొచ్చేది మనకి.
నాకు ఇదంతా చెక్కు తీయడం కూడా రాలేదు, లోపల చక్కగా తురిమేశాను, తురిమి చాట్ చేసాను. ఇందులో పంచదార వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ పార్ట్ అండి తినేది, లోపల ఉంటుంది ఇది అనమాట. చక్కగా స్మూత్గా ఉంది, మన లేత కొబ్బరిలా ఉందన్నమాట. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కదండి, హెల్త్ బెనిఫిట్స్, అందుకని చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి దొరికితే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాట్ అయితే మాత్రం అదిరిపోతుందండి, చాలా చాలా బాగుంది. నేనైతే పిల్లలు తింటారో తినరని కొంచెమే చేశారండి. వాళ్ళు ఇంకా ఉందా అమ్మమ్మ, ఇంకా ఉందా అని అడుగుతున్నారు. వాళ్ళకి అంత బాగా నచ్చింది. నిజంగానే చాలా బాగుందండి. చాట్ మసాలా వేసాము, నిమ్మకాయ పిండాం కదా, ఉప్పు కారం చక్క పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది.